నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తే రా. బాగున్నాను పద్మిని.
అక్క ముందుగా మీకు Tholi Ekadashi శుభాకాంక్షలు అక్క.
నీకు మన redtv భక్తులందరికీ కూడా ఏకాదశి, Tholi Ekadashi శుభాకాంక్షలు.
Thank you so very much అక్క. ఆషాడ మాస వైభవం Tholi Ekadashi వస్తుంది. తొలి ఏకాదశిని యావత్ దేశం అంతా అందరూ జరుపుకుంటారు అనటంలో ఎటువంటి సందేహము లేదు కదా.
అవును, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు Tholi Ekadashi ఎప్పుడు వస్తుందని కూడా.
గుడి అన్ని ఏ గుడి చూసినా కిటకిటలాడుతూనే ఉంటుంది.
అవును,
అందరూ చక్కగా స్వామివారిని దర్శించుకోవటం అవ్వచ్చు, ఉపవాసాదులు కావచ్చు, అన్ని చాలా చక్కగా వినియోగించుకుంటారు. మరి ఆదివారం రోజు వస్తున్నటువంటి ఈ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటి, ఎలా చేసుకోవచ్చు ఈ ఏకాదశిని తెలిసినప్పటికీ మరొక్కసారి గుర్తు చేసేటటువంటి ప్రయత్నం.
అవును,
ఏకాదశిని మనం అసలు వదలం కాబట్టి.
అస్సలు వదలం.
రైట్, చెప్పండి.
ఏకాదశి వ్రతాన్ని నువ్వు అస్సలు వదలవు పద్మిని.
అసలు అమ్మో, ఎలాగో అలాగా ఈశ్వరానుగ్రహం తెలుసుకున్నాము, వదలటం ఏమిటి?
ఆ దైవ రుచిని అనుభవించిన వాళ్ళు ఎవ్వరు కూడా వదలరు.
ఎవరు వదలరు. కరెక్ట్ గా చెప్పారు.
అవును.
రైట్.
అయితే ఆదివారం వచ్చింది, చాలా మందికి సెలవు దినము. సూర్యభగవానుడికి సాక్షాత్తు సూర్యభగవానుడితో పూజించాల్సిన రోజు కూడా ఆదివారము. అంటే చాలా పవర్ఫుల్ డే అన్నమాట ఆ రోజు. తొలి ఏకాదశిని దైవశయని ఏకాదశి, పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు.
అవును.
ఒకప్పుడు అంటే మన భవిష్య పురాణం ప్రకారము ముందే తెలుసు కాబట్టి కథల సనాతన ధర్మంలో కథల రూపంలో తెలుసుకుంటే ఒకప్పుడు కరువు కాటకాలు రాబోతున్నాయి, అసలు ప్రపంచమంతా కూడా విపత్తు రాబోతుంది, వర్షాలు కురియక మానవాళి అంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని ఎప్పుడు కూడా నారదుడు తెలియచేస్తూ ఉండేవాడు దేవతలందరికీ. నారదుడు ఇలా తెలియచేయగానే అప్పుడు దీనికి ప్రత్యామ్నాయము ఈ Tholi Ekadashi వ్రతము అని చెప్పటం జరిగిందనమాట. అలా Tholi Ekadashi వ్రతాన్ని అన్ని చోట్ల కూడా ఆచరిస్తారు, వివిధ రాష్ట్రాల్లో కూడా ఆచరిస్తారు ఏకాదశిని.
అవును.
రకరకాల పేర్లతో పిలుస్తారు. మనం మాత్రం Tholi Ekadashi అని పిలుస్తాము. చాలా మంది చాలా రకాల పేర్లతో పిలుస్తారు.
దేవశయని ఏకాదశి.
దేవశయని, పద్మ ఏకాదశి, ఇంకా వేరే వేరే పేర్లతో.
రైట్.
ఆ రోజు విష్ణుమూర్తి ముఖ్యంగా నిద్రలోకి వెళ్ళే రోజు, యోగ నిద్రలోకి వెళ్ళే రోజు.
అవును, యోగ నిద్రలోకి.
అందుకే చాతుర్మాస దీక్షలన్నీ కూడా ఆ రోజు నుంచే ప్రారంభమవుతాయి.
రైట్.
చాలా మంది చాతుర్మాస దీక్షలు చేపడతారు. గురువులు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చాతుర్మాస దీక్షలు చేస్తూ ఉంటారు, పరమ పవిత్రంగా ఆచరిస్తారు.
చేస్తారు.
మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు, కార్తీక శుద్ధి ఏకాదశి వరకు ఈ చాతుర్మాస దీక్షను చేపడతారు.
ఏకాదశి. ఈ చాతుర్మాస దీక్ష స్వామి కూడా నిద్ర నుంచి ఉపక్రమిస్తారు.
అప్పుడే స్వామి నిద్ర నుంచి ఉపక్రమిస్తారు. అయితే ఈ ఏకాదశిని ఎవరు ఆచరించినా పద్మిని, కరువు కాటకాలు అంటే చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు ఇప్పుడు కూడా. అంటాం ఏంటి ఇంత కరువు వచ్చేసింది, ఆఫ్టర్ కోవిడ్ అందరికీ కరువులే, కరువు కాటకాలే వచ్చాయి, దారిద్ర బాధలు, అసలు డబ్బు చేతులు మారట్లేదంటారు చూసావా, అసలు డబ్బు లేదు అని అంటున్నారు.
దారిద్ర్యం కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. అవును. అవును.
డబ్బు నిలకడ ఉండట్లేదు, డబ్బు లేదు, ఆదాయం లేదు అని చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఈ ఏకాదశిని, తొలి ఏకాదశిని చక్కగా వినియోగించుకోవాలి. మీకు దగ్గరుండే విష్ణు ఆలయాల్ని దర్శించుకోవాలి. అలాగే మీకు ఏమీ లేకపోయినా కూడా ఆ రోజు ఒక 2 పళ్ళైనా తీసుకెళ్ళి విష్ణుమూర్తికి సమర్పించుకోవాలి. ఏవో ఒక పళ్ళు విష్ణుమూర్తికి, అరటి పళ్ళైనా ఏవో ఒక పళ్ళు 2 విష్ణుమూర్తికి సమర్పించుకోవాలి.
అరటి పళ్ళైనా.
అలాగే ఉపవాస దీక్షలు చేసే వాళ్ళందరూ కూడా అయితే మర్నాడు 8:25 లోపలే పారణ సమయం ఉంటుందన్నమాట.
ఓకే.
అప్పుడే వాళ్ళు స్వీకరించాలి.
భోంచేయాలి.
అయితే చాతుర్మాస దీక్షలు చేసే వాళ్ళందరూ మాత్రం కూరగాయలను అసలు వాళ్ళు తినరు, తినకూడదు కూడా.
తినరు, తినకూడదు.
మిగతా వాళ్ళందరూ మామూలుగా ఏకాదశి వ్రతాలు చేసే వాళ్ళైతే వాళ్ళు కూడా అల్పాహారంగానే స్వీకరిస్తారు, ఉపవాసం ఉన్నారు కాబట్టి.
అవును. అవును.
ఇక ఆ రోజు దేవాలయాలకు వెళ్ళటము, అలాగే దీపాలు వెలిగించుకోవటము, తులసి పూజ చేయటము చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది అనమాట.
ఫలితాన్ని.
చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. ఇక దత్తాత్రేయ స్వామిని ఆరాధించేవారు అందరూ, దత్త కుటుంబం, దత్త భక్తులందరూ కూడా దత్తాత్రేయ మంత్ర జపాన్ని చేసుకోవాలి. ఎందుకంటే విష్ణుమూర్తే సాక్షాత్తు దత్తుడని చెప్పారు.
100%.
శ్రీపాద శ్రీవల్లభుడు కూడా విష్ణుమూర్తి రూపం అని చెప్పారు. అందుకే ఆయన ఈయన వేరు కాదు కాబట్టి దత్త భక్తులందరూ కూడా దత్తాత్రేయ స్వామి మంత్ర జపం చేసుకోవాలి. ఏం మంత్రం చేసుకోవాలో కూడా నేను ఇప్పుడు చెప్తాను.
చెప్తారా? తప్పకుండా.
ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః.
ఓకే.
ఎందుకంటే ఈ మంత్రం ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే పద్మిని, ఈ కరువు కాటకాల నుంచి బయటకు వస్తారు ఈ మంత్రం జపిస్తే.
Right right right.
ధనాన్ని పొందగలరు. అంటే ఏ ఇబ్బందులు నుంచైనా బయటపడతారు.
ఇంకా దారిద్ర్యం అంటే రకరకాలుగా ఉంటుంది కదా.
అవును, రకరకాలుగా ఉంటుంది. దీంతో పాటు దత్త గాయత్రి మంత్రం కూడా చెప్తాను. దాన్ని కూడా ఎవరైతే జపం చేసుకుంటారో, ఓం తత్పురుషాయ విద్మహే దత్తాత్రేయాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్.
జపించుకోవచ్చు. ఓకే.
ఓం తత్పురుషాయ విద్మహే దత్తాత్రేయాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్ అనుకుంటూ ఈ మంత్రాన్ని 21 సార్లు నేను చెప్పిన ఓం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః 108 సార్లు జపం చేసుకోవాలి.
Right right right.
తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి ఆ రోజు తప్పకుండా ఆవునేతి దీపం పెట్టుకోవాలి.
Right
దీనివల్ల ఈ కరువు కాటకాల నుంచి వీళ్ళు కూడా బయటపడతారు.
right.
ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా బయటపడతారు.
రైట్ అక్క. అయితే ఖచ్చితంగా ఉపవాసం అనేది దానికి ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉంది ఏకాదశికి.
అవును,
ఖచ్చితంగా ఈ మెషిన్ కి కూడా ఎంతో కొంత గ్యాప్ అనేది ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
వేస్తూనే ఉంటాం.
కదా!
అసలు ఫాస్టింగ్ అనేది ఎంతో మంచిది.
ఆ!
హెల్త్ కాన్షియస్ ఉండే వాళ్ళందరూ కూడా హెల్త్ సెట్ అయిపోతుంది.
ఆ! డెఫినిట్‌గా. హెల్త్ సెట్ అయిపోతుంది. ఆ!
ఆటోమేటిక్‌గా హెల్త్ సెట్ అయిపోతుంది.
యాహ్!
అంటే కొత్తలో కొంతమందికి తలనొప్పి ఇలాంటివి అనిపించొచ్చు.
హ్మ్. హ్మ్.
<smacks lips> నాసియాలు ఇలాంటివి.
లేదు, నేనైతే ఎంత ఎనర్జిటిక్‌గా ఉంటానంటే తిన్నాక కూడా తింటే ఇంకా నిద్రొస్తుంది యాక్చువల్‌గా. <chuckles> కానీ మామూలు వేరే రోజుల్లో సాటర్‌డేస్ ఉపవాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా నీరసం వస్తుంది. లేకపోతే ఇంకో మీరన్నట్టుగా నాసియాగా ఉంటుంది.
అవును.
హెడేక్ వస్తుంది. ఏకాదశి రోజైతే ఎటువంటి పరిస్థితుల్లో చాలా ఎనర్జీ ఉంటుంది.
స్వామే అసలు ఆ ఎనర్జీ ఇచ్చేస్తారు.
ఆ!
మేము గూడా ఏకాదశిల రోజు గుడిలో ఏకాదశి పాటిస్తున్నప్పుడు అసలు ఈ భజనలు, ఈ నామజపాలు చేసుకుంటున్నప్పుడు అస్సలు ఏమనిపించేది గాదసలు.
హ్మ్. హ్మ్. ఆ! డే మొత్తం అలా చేసేవారా? హ్మ్. అవును. అవును.
అసలు తిండి అనేది గుర్తుకొచ్చేది కాదు.
<chuckles> అవును.
ఆ విధంగా అందుకే ఏకాదశి తిథి రోజు దైవ ధ్యానంతో, దైవ నామస్మరణతో గడపాలి అని చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దలందరూ చెప్పేవారు. మన సనాతన ధర్మం గూడా చెప్తుంది. అందుకే దైవ ధ్యానము, దైవ నామస్మరణము చేసుకోవాలి ఆ రోజంతా కూడా.
రైట్. రైట్.
దానివల్ల అనంతమైన ఫలితం స్వామిస్తారు మనకి.
రైట్. రైట్.
అది.
అద్భుతం అక్క. ఖచ్చితంగా ఓపిక ఉంది అనంటే ఖచ్చితంగా చేసుకోవాలి. ఆదివారం వస్తే మాత్రం ఒకింత భయమేస్తుంది. ఎందుకంటే ఆదివారం ఎలా ఉంటుందో బయట మార్కెట్‌లో మనకు తెలిసిందే.
తెలుసు. తెలుసు.
అబ్బా! అసలు ఎలా రా బాబు, ఆదివారం అసలు తినకూడదు.
<chuckles>
అందున ఏకాదశి వస్తోంది. Tholi Ekadashi వదిలే వాళ్ళు వదిలేస్తారు. కానీ కొంతమంది పట్టించుకోరు కదా!
అవును.
అనవసరమైన పాపాన్ని మూట కట్టుకుంటారా అని బాధ అనిపిస్తుంది.
అందుకే వాళ్ళందరికీ మనం నేర్పించాలి పద్మిని.
హ్మ్. హ్మ్.
ఏమీ లేదు. ఇలాంటి మీరు ఉట్టప్పుడు తింటే తినండి. ఆదివారాలు తినొద్దని చెప్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే సూర్య భగవానుడు ముఖ్యంగా ఆ రోజు మనకి చాలా ముఖ్యమైన రోజు.
యాహ్! అవును.
ఆదివారం అస్సలు తినకూడదని మనం చెప్తున్నాం.
రైట్.
ఎందుకంటే ఆ ఆదివారం రోజు చేసిన ఏ మంత్ర ఉపాసనైనా, ఏ మంత్రాన్ని పట్టుకున్నా, దేవాలయానికి వెళ్ళినా ఎక్కువ రెట్లు ఫలితం వస్తుంది కాబట్టి మనకి వాళ్ళు ఆదివారం సెలవు దినంగా ఇలా మార్చేశారు.
హ్మ్. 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 మార్చేసారు. అవును.
తప్పుదోవ పట్టించారు.
భ్రష్టు పట్టించారు.
భ్రష్టు పట్టించారు.
హ్మ్.
అందుకే ఇలాంటి ఏకాదశి తిథుల రోజు అలాంటప్పుడు తినకుండా ఉండండి.
హ్మ్. హ్మ్.
దీన్ని గుర్తు పెట్టుకోండి.
రైట్.
ఇది ఈరోజు ఏకాదశి, ఆదివారం ఏకాదశి, Tholi Ekadashi.
హ్మ్.
ఉట్టప్పుడు ఇలాంటివి చేసినా తొలి ఏకాదశినైనా మేము పాటిస్తాము అనుకోని మీలో మీరు అనుకోని ఒక సంకల్పం చేసుకోండి అని చెప్తున్నా.
హ్మ్. తప్పకుండా. తప్పకుండా.
<chuckles>
ఒకే టాపిక్‌ని ఎంతమందితో అడుగుతారు అనంటే ఒక వీడియో మిస్ అయినా ఒక వీడియో అయినా చూస్తారు.
హ్మ్.
ఎప్పటికైనా డెఫినిట్‌గా ఒక మార్పొస్తుంది. మారిపోయిన వాళ్ళ గురించి కాదు, మారని వాళ్ళ గురించి మార్పొస్తుంది అని చెప్పి ప్రయత్నిస్తున్నాను. సో, ఎందుకు ఇన్ని వీడియోలు చేసేస్తున్నారు? ఒకే టాపిక్ మీద ఎంతమందితో మాట్లాడతారు? ఇట్లాంటివన్నీ చెప్తే ఇంకా డిసప్పాయింటింగ్ అనిపిస్తుంది. చేసేది మీకోసమే. డెఫినిట్‌గా వినియోగించుకోవాలి వీటిని అని మనవి చేస్తున్నాను. <chuckles> ఆ!
<chuckles> అడిగేవాళ్ళు అడుగుతారు పద్మిని.
హ్మ్.
మనం బాధ్యతగా మనము ఏం చేస్తున్నాము? సనాతన ధర్మంలోని ఈ రోజు ఇంపార్టెంట్, ఏ రోజు ఈ తిథులు ఇంపార్టెంట్, పౌర్ణమి తిథి యొక్క సిగ్నిఫికెన్స్, ఏకాదశి తిథి యొక్క సిగ్నిఫికెన్స్ తెలియజేసే బాధ్యత మనది.
హ్మ్. హ్మ్. కరెక్ట్. రైట్. రైట్. <chuckles> డిసప్పాయింటింగ్‌గా వచ్చేటటువంటి కొన్ని కమెంట్స్, అరే!
అనేవాళ్ళు అంటూనే ఉంటారు.
అవును గదా! నిజమే అని ఎప్పుడైనా అనిపిస్తుందేమో బుర్రకి. వద్దులే ఎన్ని సార్లు చేస్తామని ఆపేస్తానేమోనని ఒక అనిపిస్తుంది కూడా.
<chuckles>
అలా కూడా అనిపిస్తుంది.
ఆ!
తర్వాత మళ్ళీ ఒక వాయిస్ వినపడుతుంది, లేదు చెయ్యాలి, అందరివి మనం తెలుసుకోవాలి.
చెయ్యాలి. చెయ్యాలి.
తెలుసుకుని ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మీరున్నారు, దత్తుడితో మీరు రిలేట్ చేస్తున్నారు, దత్తుడికి ఇలా దగ్గర అవ్వండి అని చెప్తూనే ఉన్నారు.
అవునవును. అవును.
మీకు కనెక్ట్ అయ్యే వాళ్ళు మీకు కనెక్ట్ అవుతారు.
అవును.
ఇట్లా ఉంటుంది అనేది నా థాట్ ప్రాసెస్.
కరెక్ట్ అది. అది మాత్రం కరెక్ట్ అది.
<laughs> రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs>
మరొకసారి మీకు